వైడ్గా వైడ్గా నిలబడండి యూట్యూబ్. ఇది ఒక గ్రూప్ ఫోటో.
అక్కడ
త్వరలోనే అందరూ కొత్త కార్యవర్గంతో ఇప్పుడు కేక్ కటింగ్ చేసిన తర్వాత మన కిందన ఆత్మీయ వేదికకి వెళ్దాము అందరం కూడాను. ఆ, కృష్ణకుమార్ గారు, శైలేంద్ర గారు, సాయిబాబు గారు, శ్రీరామూర్తి గారు. ఒకసారి వెనక ఫ్యాన్ ఆపేయాలి. ఓకే, ఎలా పెడుతున్నారు?
రాలేదు, రాలేదు.
రైట్, thank you.
Press club దానికి
వెలిగించి వెలిగించి.
ప్రెస్ క్లబ్ దానికి.
Right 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 right, thank you. Shailendra గారు జాగ్రత్తగా ఒకరికొకరు. సీను గారు మొత్తం అందరికీ కేక్ కట్ చేసి పెట్టేస్తారు.
ప్రతిష్టను ఇనుమడించేలా ఉండాలన్న దానికి ఒకే ఒక ప్రిన్సిపల్ ఒకటి పాటిస్తే బాగుంటుందేమో ఆలోచించండి అందరూ. ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను,
ఒకసారి కూర్చోండి, కూర్చోండి.
ఈ మధ్యకాలంలో చూస్తున్నాను నేను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఇరవై ఇరవై ఐదు మీ కుటుంబాల్లో అంతా మంచి జరగాలని, శుభం జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మన పాత్రికేయ రంగంలో వస్తున్న సాంకేతికతని ఉపయోగించుకుని మనమంతా కూడా వృత్తిలో నైపుణ్యత పెంచుకోవాలని, అలాగే అనైతిక కార్యక్రమాలు ఏమైనా ఉంటే కనుక వాటికి మనం దూరంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఇరవై ఇరవై ఐదు మీ కుటుంబాల్లో అంతా మంచి జరగాలని, శుభం జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మన పాత్రికేయ రంగంలో వస్తున్న సాంకేతికతని ఉపయోగించుకుని మనమంతా కూడా వృత్తిలో నైపుణ్యత పెంచుకోవాలని, అలాగే అనైతిక కార్యక్రమాలు ఏమైనా ఉంటే కనుక వాటికి మనం దూరంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలండి. ఒక ఒక పది నిమిషాలు అందరూ ఇక్కడ కూర్చుంటే కిందన లంచ్ రెడీ చేసేసి మళ్ళీ పిలుస్తాం.
ఈ లోపల ఈ లోపల.
మళ్ళీ సెల్ఫ్ సర్వీస్. నేను కిందకి వెళ్తాను.
ఆర్కే ఆర్కే
రెండు వేల పద్దెనిమిదిలో మేము బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి ప్రెస్ క్లబ్ మాకు పెద్దలు గతంలో ఎవరైతే ఈ కార్యవర్గాలకి నేతృత్వం వహించారో వ్యవస్థాపకులుగా ఉన్న వ్యక్తుల ఆశయాలకు అనుగుణంగా మా కార్యవర్గం పనిచేస్తుంది, పనిచేసింది అని మాత్రం మేమందరం కూడా చాలా గర్వంగా చెప్పుకోగలిగే పరిస్థితిలోనే ఇన్ని రోజులు మేము కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాము.
అన్నీ ఎలా ఉండనియా
భవిష్యత్తులో వచ్చే కార్యవర్గాలు ఎవరైనా సరే ఆ ఆశయాల్ని కంటిన్యూ చేసే విధంగా తమ కార్యక్రమాల్ని రూపొందించుకుంటారని చెప్పి మేము భావిస్తా ఉన్నాము.
నీ చేత్తో పెట్టి.
మేము ఇన్ని రోజులు కూడా ప్రెస్ క్లబ్ శాశ్వత ప్రాతిపదికన ఏ రకంగా ఒక ఈ పునాదులు పటిష్టంగా వేశారో గతంలో, దాన్ని మరింత పటిష్టంగా ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో రాజమండ్రి ప్రెస్ క్లబ్ మేము రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై మూడో తారీఖున బాధ్యతలు చేపట్టినప్పుడు మాకు కనీసం అకౌంట్ కూడా అప్పచెప్పలేదు, జీరో. ఈ రోజున దాదాపు పదమూడు లక్షల ఎనభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ని ఈ ప్రెస్ క్లబ్లో మేము ఉంచడం జరిగింది. అదేవిధంగా చాలా వరకు మేము పోరాటంతోనే సరిపోయింది ఈ ఈ ఆరు ఏడు సంవత్సరాలు కూడాను. కోర్టులో అనేక వివాదాల్ని సృష్టించి కృత్రిమంగా కానీ న్యాయపరంగా కానీ అనేక ఇబ్బందులు కల్పించినప్పటికీ కూడా మేము దాదాపు ప్రతిసారి కూడా మేము ఎదుర్కోవడమే, వాటికి వ్యూహ మేము పోరాటంతో మాకు ఎవరు సహకరించినా సహకరించకపోయినా మా కార్యవర్గం పూర్తిగా అంకిత భావంతో మేము పనిచేసుకుంటూ వెళ్ళాము. కోవిడ్ మధ్యలో మనకి రెండున్నర సంవత్సరాల పాటు ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మన ప్రెస్ క్లబ్లో సభ్యులు ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు పడకూడదని దాదాపు ఒక్కొక్క ఫ్యామిలీకి కూడా ఆరు మాసాలకు సరిపడా నిత్యావసరాలు అందించే విధంగా మేము మా కార్యవర్గం కూడా కృతనిశ్చయంతో పనిచేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా చాలా హ్యాపీగానే ఉన్నారు ఆ టైంలో అనేది మేము అదేవిధంగా ఎవరికైనా ఏ రకమైన సహకారం అందించాలన్నా సరే మేము చేసుకుంటూ వెళ్ళాము. అది చాలా గర్వంగా మేము చెప్పుకుంటా ఉన్నాము. అదేవిధంగా రాజమండ్రి ప్రెస్ క్లబ్ మనుగడలో లేదు అన్న వాళ్ళకి చెంపపెట్టుగా మేము కార్యక్రమాల్ని ఇప్పటి వరకు చేస్తూ వచ్చాము. దాని దానిలో భాగంగా రాజమండ్రి ప్రెస్ క్లబ్ ప్రతి సంవత్సరం కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసుకుంటూ వస్తుందండి. ఆరు సంవత్సరాలుగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తూ ఉన్నాము. దీన్ని మొత్తం అసెట్స్ అంతా కూడా మొత్తం లీగలైజ్ చేయడం జరిగింది. ఇన్ ఫ్యూచర్లో కూడా ఎప్పటికీ కూడా ఈ ప్రెస్ క్లబ్ రాజమండ్రి ప్రెస్ క్లబ్బే, మరొక పేరుకి దీన్ని బదిలీ అవ్వడానికి కూడా అవకాశం లేని విధంగా మేము ఈ కార్యక్రమాన్ని పటిష్టంగా చేయడం జరిగింది. సో దాంతోపాటు ఇటీవల కేంద్ర ప్రభుత్వం Reserve Bank of India, NITI Aayog వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలకి రూపకల్పనకి అనుగుణంగా కొద్ది రోజుల క్రితం రాజమండ్రి ప్రెస్ క్లబ్ని కేంద్ర ప్రభుత్వ రిజిస్టర్ ప్రభుత్వానికి సంబంధించిన రిజిస్టర్ సంస్థల్లో కూడా మనం దీన్ని జాయిన్ చేయడం జరిగింది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టిలో రాజమండ్రి ప్రెస్ క్లబ్ శాశ్వతం. అందువల్ల వేరే ఆలోచన చేద్దామనుకున్న భవిష్యత్తులో లేని విధంగా పటిష్టం చేయడం జరిగింది. తొంభై ఎనిమిది తర్వాత ఏదో రిజిస్ట్రేషన్ కంటిన్యూ చేయలేదు అని ఒక చిన్న అపవాదిని, అపప్రదని కంటిన్యూ చేసిన మిత్రులకి నేను చెప్తున్నాను, రాజమండ్రి ప్రెస్ క్లబ్ శాశ్వతంగా కంటిన్యూ అవుతుంది తప్ప మా తర్వాత వచ్చే కార్యవర్గాలు కూడా కంటిన్యూ చేయాల్సిన పరిస్థితినే తీసుకొచ్చాం. కానీ ఇది మేము ఇక్కడితో ఆగిపోవాలి అని కూడా, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ప్రతి సంవత్సరం వేయాల్సిందే, లేదనుకుంటే ఫైన్ పడిపోతుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో దాని అకౌంట్ ఆగిపోతుంది. అందువల్ల ఖచ్చితంగా ప్రతి కార్యవర్గం వేయాల్సిందే రేపు అన్న రోజున. ఏదో మనకు నచ్చినట్టు చేసేసుకుని మనకు నచ్చినట్టు క్లబ్బులు నడుపుకుందారంటే కుదరదు. ఖచ్చితంగా ఏ కార్యవర్గం అయినా సరే ఆ ఆ యాక్టివిటీని కంటిన్యూ చేస్తేనే ఈ ప్రెస్ క్లబ్ మన చేతిలో ఉంటుంది, లేదనుకుంటే ఇతరత్ర సీజ్ అయిపోతుంది. అందువల్ల అకౌంట్ సీజ్ అయిపోతుంది. ఆ సీజ్ కాకుండా ఉండాలంటే ప్రతి కార్యవర్గం కూడా ప్రతి సంవత్సరం ఆ అకౌంట్స్లో ఆ లెక్కలో అన్ని జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకెళ్లాల్సింది పరిస్థితి మేము ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో వచ్చే కార్యవర్గాలు అందరూ కూడా అది ఫాలో అయ్యే విధంగానే వాళ్ళకి మేము ఆ బాధ్యతల్ని అప్పగించడం జరుగుతుంది. ప్రతి దానికి కూడా ప్రతి రూపాయికి కూడా అకౌంటబిలిటీ. మా కోశాధికారి గారు ఏ రూపాయి ఖర్చు పెట్టాలన్నా సరే మీరు ప్రతిదానికి ఓచర్ ఉండాలి, ఆ ఓచర్కి తగ్గట్టుగానే మేము ఆ చెల్లింపులు ఉండాలి అని కోశాధికారి గారు ఏదైతే ఆయన కూడా అకౌంట్ అకౌంటెన్సీలో చాలా టాలీలో చాలా అనుభవం ఉన్న వ్యక్తి. అందువల్ల ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తతో ఖర్చు పెట్టే విధంగా మమ్మల్ని ఆయన అలర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించారు ఈ ఈ ఆరేళ్ళు కూడా. ఆ దానికి తగ్గ అనుగుణంగానే మేము ఆ కార్యక్రమాల్ని పూర్తి చేసుకుంటూ ఒక పక్కన సంక్షేమాన్ని ఏదైతే మన మిత్రులకి ఏ అవసరాలైతే హాస్పిటల్ అవసరాలు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర అవసరాలు కానివ్వండి, ప్రతిదీ కూడా మేము తెలిసిన వెంటనే హాస్పిటలైజేషన్ అయితే ఐదు వేల రూపాయలు మేము ప్రెస్ క్లబ్ తరఫున మనం పే చేసాము. అదేవిధంగా అంటే వాళ్ళ సర్వీసు వాళ్ళకి గమ్మున ఏ అవసరం ఉంటుందో, హాస్పిటల్ అవసరం ఉంటుందో, లేకపోతే ఇంకోటి లేదు కొంచెం ఏదైనా యాక్సిడెంట్ అయ్యో లేకపోతే కొంచెం నలత చెందో ఏదన్నా వచ్చి ప్రెస్ క్లబ్ నోటీసులో పెడితే అవసరాన్ని బట్టి రెండు వేల రూపాయలు ఇచ్చాము, మూడు వేల రూపాయలు ఇచ్చాము. ఒక్కొక్కరికి ఐదేసి సార్లు కూడా ఇచ్చిన సందర్భం, అంటే అవసరం, అది ఊరికినే ఇచ్చిన సందర్భం కాదు, అవసరం ఉంది కాబట్టి ఇవ్వాల్సింది వచ్చింది. ఒక్కొక్కరు మూడు సార్లు ఉన్నాయి, రెండే సార్లు ఉన్నాయి, ఐదు సార్లు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది అవసరాన్ని బట్టి వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి అది మనకు తప్పలేదు, మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇచ్చాము. ఇన్ని చేస్తూ ఓ పక్కన వెల్ఫేర్ యాక్టివిటీ చేసుకుంటాము, మరోవైపున కొంతమంది రాజమండ్రి మన ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు పెట్టొద్దు, బయటే పెట్టండి, అనే పరి- పరిస్థితులు కూడా మేము ఎదుర్కొన్నాం. అయినప్పటికీ కూడా మనం కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం. ఇంకా రావాల్సిన బకాయిలు సుమారుగా మనకి నాలుగు లక్షల రూపాయల వరకు బకాయిలు రావాల్సి ఉంది, అద్దెల రూపంలో కానీ ఇతరత్రాగా కానీ. అయినప్పటికీ అదంతా కూడా మన ప్రెస్ క్లబ్కి అది శాశ్వతమైన రేపు పొద్దున నీ ఈ డబ్బులు వచ్చి వచ్చేసినాయి అనుకోండి, అవి కూడా ఫిక్స్డ్ డిపాజిట్లోకి వెళ్ళిపోతాయి. అంటే ఇప్పుడు మనకు పదమూడు పద్నాలుగు లక్షల అరవై వేల రూపాయలు మనకి మన- మన ఫిక్స్డ్ డిపాజిట్ చేసాం రెండు నెలల క్రితంకి. అయితే మనకి ప్రెస్ మీట్లు, ఈ రాబడులు ఇవన్నీ కొంచెం నెమ్మదించడంతో ఆ ఏదైతే మన వనభోజనాలు పెట్టాం, పెట్టినప్పుడు కొంత అమౌంట్ తప్పలేదు డ్రా చేయాల్సి వచ్చింది. అలా స్వీపింగ్లోంచి మనం డ్రా చేసుకుంటూ ఉన్నాం. కానీ పదమూడు లక్షల ఎనభై వేల రూపాయలు సుమారుగా మనం ఫిక్స్డ్ డిపాజిట్ని మనం ఉంచాం. దాంట్లో భవిష్యత్తులో వచ్చేది ఎవరైనా సరే దాన్ని ఇంకొంచెం పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మూడు నెలలకోసారి వచ్చి ఇంట్రెస్ట్ మన అకౌంట్లో పడిపోతుంది. ఆ అకౌంట్లో మళ్ళీ మనం వెల్ఫేర్ కోసమే మనం ఖర్చు పెడతా ఉన్నాం. పిల్లలకి ఏదైనా పుస్తకాలు పంచిపెట్టాము, అదేవిధంగా ఏదైనా వనభోజనాలకు సంబంధించి ఇంతకుముందు వెళ్ళి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నిలబడి మాకు ఇచ్చేయండి వచ్చేయండి అని అనే పరిస్థితిని లేకుండా మ్యాక్సిమం ఎవరైనా ఉంటే లంచ్ స్పాన్సర్ చేస్తారా అని అడగడం వాళ్ళని అంతవరకే. మిగిలిన ఖర్చు అంతా మనం పెట్టుకున్నాం. ఇంతకుముందు అలా కాదు, వాళ్ళ అవసరం ఉన్నా లేకపోయినా చాలా పది పదిహేను మంది దగ్గర ఇరవై మంది దగ్గరికి వెళ్ళిపోవడం, డబ్బులు వసూలు చేసుకోవడం, తీసుకురావడం, అంత ఖర్చు పెట్టారు. ఎవరైనా మనం ఎవరిని ఇందులో ఇది పెట్టట్లేదు, పలానా వాళ్ళు తప్పు చేశారని మేము బ్లేమ్ చేయట్లేదు. మేము మాత్రం ఈ ఆరు మాసాల్లో ఆరు సంవత్సరాల్లో మేము మా కార్యవర్గం ప్రతిదీ కూడా ప్రతి పైసాని కూడా నిక్కచ్చిగా నిజాయితీగా ఖర్చు పెట్టింది, నిజాయితీగా పొదుపు చేసింది. ఈ రెండు కూడా మేము గర్వంగా మా కార్యవర్గం నుంచి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో మాకు ఎలా సహకరించారో వచ్చేవాళ్ళు కూడా అదే రకంగా సహకరించి ఇంకా బాగా ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చేయాలని కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా రీసెంట్గా ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళ సంస్థ తరఫున ఇప్పుడు మనం ఏదైతే కూర్చున్న హాల్ ఉందో వాళ్ళు వచ్చి రంగు వేస్తామని అన్నారు. శ్రీరామూర్తి గారు మేము కూర్చుని ఒక డైరెక్షన్ ఇచ్చాము. ఆ రంగు కూడా వేయడం జరిగింది. వాళ్ళకి మన ప్రెస్ క్లబ్ తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ బ్యాక్ డ్రాప్ కూడా నేను రాజమండ్రి ప్రెస్ క్లబ్ లోగోని వేస్తామని అని అడిగారు. తప్పకుండా వే వేసి వే తప్పకుండా దాన్ని కూడా వాళ్ళు త్వరలోనే వేస్తారని చెప్పేసి చెప్పాము. భవిష్యత్తు ఇది మన ప్రెస్ క్లబ్లో సభ్యులకు సంబంధించి వెల్ఫేర్కి సంబంధించి ఏదైనా సరే మేము ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండి మేము చేసుకుంటా వచ్చాము. అదేవిధంగా ఇది మనందరిది, అందరూ కూడా ఇందులో భాగస్వాములే. అయితే ఇందులో ఒకటి రెండు పొరపచ్చాలు ఉన్నప్పటికీ కూడా అందరం భేదాభిప్రాయాలన్నీ పక్కన బాడీ పెట్టేసుకుని ఎలక్షన్ కూడా మనం డిక్లేర్ చేసేసుకుని కొత్త బాడీని ఏర్పాటు చేసుకునే విధంగా మేమందరం అది తీసుకునే నిర్ణయాన్ని పట్టుకుని మనం
బైలాని మార్చ బైలాస్ మార్చాలండి. ఎందుకంటే కార్యవర్గం కార్యవర్గం ఒక ఏడాది ఉంది, కాకపోతే రెండేళ్ళు, మూడేళ్ళు, ఒకటేళ్ళు
అది అందరూ కలిపి తీసుకునే నిర్ణయాన్ని బట్టి మీరు ఆ రోజునే డెసిషన్ తీసుకుని దానికి తగ్గట్టుగానే మనం కొత్త కార్యవర్గ సభ్యులు చేర్చుకుంటున్నారు.
మామూలు.
దానికి కొన్ని గైడ్ లైన్స్ కూడా కమిటీ ఒక ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీ కూడా మనకి గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. దానికి తగ్గట్టుగా అది నిర్ణయం చేసుకుని కొత్తగానే మనం కొత్త కార్యవర్గాన్ని త్వరలోనే బహుశా మంచి రోజు చూసుకుని అందరికీ అనుకూలమైన రోజుని ఏదో రోజుని మనం కొత్త కార్యవర్గాన్ని పెట్టుకుని జనరల్ బాడీ కొత్త కార్యవర్గం రెండు ఒకే రోజు చేసేసుకుంటే అయిపోతే తక్కువ మంది సభ్యులండి, పెద్దగా ఎవరు లేరు కాబట్టి. ఇంతకుముందు అంటే వేలం మీద కింద అదేదో కావాలని హైప్ క్రియేట్ చేసుకుని ఇష్టం వచ్చినట్టు చేశారు. ఇప్పుడు అవసరం లేకుండా ఎవరైతే జర్నలిస్ట్ పనిచేస్తున్నారో వాళ్ళనే సభ్యులుగా ఉండి వర్కింగ్ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటే తెలియడు, డస్క్ వాళ్ళు, మన జర్నలిస్టులు, ఇంతే.
హలో, ప్రెస్ క్లబ్లో ఎక్కడ ప్రెస్ క్లబ్లో ఉన్నారా?
ఇందులో వేరే ఎవరిని బయట వాళ్ళని ఎవరిని కూడా లేదనుకుంటే ముందు బయట పాలు అమ్ముకునే వాళ్ళను, రోడ్డు మీద పళ్ళు అమ్ముకునే వాళ్ళని కూడా తీసుకొచ్చి ప్రెస్ క్లబ్ లో సభ్యుల కింద చేర్పించిన సందర్భం ఉంది.
రాదు, అయిపోయింది, భోజనం మొదలవలేదు ఇంకా.
దాదాపు రెండు వందల ముప్పై ఐదు మందిని తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు చేర్పించేశారు గతంలో.
నువ్వు రావయ్యా, ఇక్కడ నా పని ఉన్నావు, నాకు ఏం చేయాలి చెప్తానా?
దాన్ని ఫిల్టర్ చేస్తే దాదాపు నూట ఇరవై మందికి వచ్చేసారు.
వచ్చేసి
ఎంతమంది, వంద మంది అనాథరైజ్డ్ పర్సన్స్ వచ్చారు.
వచ్చేసి.
అందులోనూ కూడా గౌరవ సభ్యులు నేను అందరినీ తీసేస్తే ఆల్మోస్ట్ తొంభై నుంచి వంద లోపే ఉన్నారండి ఇప్పటికి. అందులో కూడా సీరియస్ అందరినీ చూసుకుంటే డెబ్బై ఎనభై మంది అండి. ఇప్పుడు మనం పిలుస్తుంటే ఏదైనా ఫంక్షన్ పిలుస్తుంటే ముప్పై నలభై మంది అండి. ఇలాంటి సందర్భాలు వచ్చి మీటింగ్లు, ఎలక్షన్లు అవి అనుకున్నాం అనుకోండి, నూట యాభై రెండు వందల మంది వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చేస్తారో తెలియదు, వాళ్ళ ముఖం తెలియదు, ఏం తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు మనకి. ఆ టైంకి వచ్చి ఓటు హక్కు వినియోగించుకునే ఈ సిస్టమ్ అన్ని కొంచెం స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది. అది జనరల్ బాడీలో డిస్కస్ చేసుకుని అదే రోజుని వీలైతే అందరు కుదిరితే పెట్టుకోవడం, లేదనుకుంటే మరో తేదీన కొత్త బాడీని పెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు ఈ నాలుగు రోజులు ఇన్ని సంవత్సరాలు మాకు సహకరించిన మీ అందరికీ కూడా మా రాజమండ్రి ప్రెస్ క్లబ్ మన కార్యవర్గం అందరికీ తరఫున కూడా వాళ్ళు కూడా మాకు పూర్తిగా సహకరించారు. కార్యవర్గంలో ఉన్న సభ్యులందరూ కూడా ప్రతిదాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత, డిస్కస్ చేసుకున్న తర్వాతనే దాన్ని ఇంప్లిమెంట్ చేసాం. మెడికల్ క్యాంపులు అయినా ఏదైనా సరే ఈ ఇన్ని సంవత్సరాలు కూడా నాకు పూర్తిగా సహాయ సహకారాలు అందించారు మా మిత్రులందరూ కూడా. వాళ్ళకి జీవితాంతం ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను ఇన్ని సంవత్సరాలు నాకు సహకరించినందుకు. అదేవిధంగా నన్ను బాధ్యతను నా బాధ్యతను సక్రమంగా నెరవేర్చిన అవకాశం కల్పించిన ప్రతి ఒక్క సభ్యుడికి కూడా జీవితాంతం రుణపడి ఉంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
తోటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈరోజు సారథి గారి నేతృత్వంలోని ఆఖరి న్యూ ఇయర్ వేడుకలు ఇవి. ఆయనే ఆయన మాటల్లోనే చెప్పారు ఈసారి ఎన్నికలు జరుగుతాయని. అంటే త్వరలోనే మీ అందరికీ కూడా సార్ ఆమోదంతో, అలాగే మీ సభ్యులందరూ కూడా ఎవరు ఇందులో సభ్యులుగా ఉండాలి ప్రెస్ క్లబ్లో, ఎవరు రిజెక్ట్ చేయాలి అని అవన్నీ కూడా త్వరలోనే ఒక నిబంధనలతోటి, అంటే ఏ విధమైన ఏ నియమ నిబంధనలు ఉన్నాయనేది అన్నీ కూడా పరిశీలించి పెద్దలతో కలిసి దాని మీద డిస్కషన్ చేసి త్వరలోనే మీరందరూ కోరుకున్నట్లుగానే ఎన్నికలకి వెళ్దాం. అది ఏకగ్రీవంగా జరుగుదామా లేకపోతే ఎన్నికలే జరుపుదామా ఏంటనేది తర్వాత నిర్ణయించుకోవడం జరుగుతుంది. అయితే సభ్యులందరూ కూడా ఇప్పటి వరకు ఏ విధంగా సహకరించారు, కొంతమంది కొన్ని మధ్య మన మధ్యన విభేదాలు ఉన్నప్పటికీ కూడా కొంతమంది వేరేగా ఉండటం, కొంతమంది ప్రెస్ మీట్లు ఇక్కడ పెట్టండి, కొంతమంది ఏమో ఎక్కడో పెట్టండి ప్రెస్ మీట్లు ఇక్కడ పెడితే మేము రామని చెప్పి అలాంటివన్నీ కూడా చెప్తున్నారు. అటువంటివన్నీ కూడా ఇంక ఈ సంవత్సరంతో అవన్నీ కూడా మానివేసి ఇప్పటి నుంచి కూడా ఇకపై ప్రెస్ క్లబ్లోనే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టే విధంగా, అంటే మన వాళ్ళందరూ కూడా ఎక్కడో కూర్చోరు ఎక్కడో పెడుతుంటే ప్రెస్ మీట్ ఇక్కడ కూర్చేస్తున్నారు. అలా కాకుండా కానీ ఇక్కడ ప్రెస్ క్లబ్లో పెట్టినట్లయితే అందరికీ అనుకూలంగా, అందరికీ దగ్గరగాని, అందరికీ ఇది అనుకూలంగా ఉంటుంది కనుక ఇక్కడే ప్రెస్ మీట్లు నిర్వహించే విధంగా ఉంటుంది. అయితే ప్రెస్ మీట్లు పెడుతున్నప్పటికీ కూడా కొంతమంది ఇక్కడ ప్రెస్ మీట్కి రావట్లేదు, ఎందుకు రావట్లేదు అనేది తెలియట్లేదు. అలా కాకుండా ప్రెస్ మీట్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఉన్నదంటే కంపల్సరీ ప్రెస్ మీట్కి వచ్చి ప్రతి ఒక్కరు పాత్రికేయులు కూడా ఇలాగ వస్తున్నాం మేము, మీ మీకు సంబంధించి ఉంటాయి కొంతమందికి, వాళ్ళందరూ మట్టికి వచ్చి కంపల్సరీ వచ్చి ఇక్కడ ఏంటంటే బాగుంటుంది అని చెప్పి చూస్తున్నాం.
రండి రండి డిపిఆర్
ఈ ఈ విధంగా ఈరోజు ఈ నూతన సంవత్సర వేడుకలను ఏ విధంగా ఆనందంగా జరుపుకుంటున్నామో అదే విధంగా మనం కూడా ఇకపై ఈ సంవత్సరం అంతా కూడా ఇలాగే ఆనందంగా జరుపుకోవాలని చెప్పి కోరుతున్నాను.
రండి. ఓ ముగ్గురు త్రిమూర్తులు వచ్చారు. రండి, హ్యాపీ న్యూ ఇయర్.
ఇప్పటికే మన గౌరవ జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారులు.
అయితే దానికి కొన్ని న్యాయ నియమ నిబంధనలు ఉన్నాయి, నారమ్స్ ఉన్నాయి. ఓన్లీ లోకల్గా పత్రిక, స్థానిక పత్రిక అయితేనే అది కొన్ని నిబంధనల మేరకు అక్రిడేషన్ ఇచ్చేది ఉంది. బయట లోకల్ పేపర్ వచ్చేటప్పుడు అందరికీ అందులో అక్రిడేషన్ రావు. ఆ నిబంధనలన్నీ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చే దాంట్లో మళ్ళీ కొన్ని మార్పులు జరగబోతున్నాయి. దాని మీద కూడా చిన్న పత్రికలకి ఎలా చేయాలన్న దాని మీద కూడా డిస్కషన్ జరిగింది. దాని మీద కూడా కొన్ని సూచనలు ఐఎన్పిఆర్ కమిషనర్కి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం కొన్ని రూల్స్ మా మారి వస్తాయి. అలాగే ఇప్పుడు పేపర్ ఎవరైతే ప్రింట్ చేసి మూడు నెలల పాటు ఐఎన్పిఆర్ ఇక్కడ మన డిపిఆర్ఓ కానీ, డివిజనల్ పిఆర్ఓ కానీ, లేకపోతే కమిషనర్ ఆఫీస్ కానీ పంపుతారో ఆ పత్రికకి ప్రాధాన్యత ఉంటుంది. ఆ పత్రికని మీరు లోకల్ పత్రికగా భావించినప్పుడు కానీ, ఒకవేళ పెద్ద పత్రికలో మిడిల్ అంటే మధ్య తరహా పత్రిక ఉన్నప్పటికీ కూడా అలాంటి పత్రికలకి ప్రయారిటీ ఇస్తారు. అలాగే మూడు నెలల పత్రికలు లేకపోతే కనుక మళ్ళీ మళ్ళీ అవన్నీ నిర్ధారించి పరిశీలించిన తర్వాత కానీ అక్రిడేషన్ జారీ చేయరు. అది గతంలో కూడా జరిగింది. ఇప్పుడు ఇంకా కొంచెం కఠినంగా చేస్తారు. అయితే ఇప్పుడు వెసులుబాటు ఉంది. అలాగే చేసుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం చిన్న పత్రికలకి అప్పుడు ఏదైతే గతంలో రిలీజ్ చేసేవారో ప్రభుత్వ గుడ్ will ads, ప్రభుత్వానికి సంబంధించిన గుడ్ will ads release చేస్తారు. అది ఆల్రెడీ కొన్ని విజయవాడలో మొదలైనవి. అది జిల్లాల వారీగా కూడా ఎవరైతే సమగ్రంగా పత్రిక నడుపుకుంటారో, ఎవరైతే రెగ్యులారిటీ ఉంటుందో, ఎవరైతే ఐఎన్పిఆర్ రేట్ కార్డుని పొందుతారో, వా పొంది గతంలో ఉండి కూడా లాస్ట్ ఐదేళ్ళు తెచ్చుకోలేకపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అవకాశం వస్తుంది. అందుకని మీరు నార్మ్స్ పాటిస్తే చిన్న పత్రికల వారు ఆ యాడ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అవన్నీ పాటించకుండా నేను విలేకరిని, నేను ఎంతకాలం పెట్టున్నాను, నాకు ఎంకరేజ్ అవ్వాలి, లేకపోతే కలెక్టర్ దగ్గరికి వెళ్తాను, ఎస్పీ దగ్గరికి వెళ్తాను అంటే మాత్రం వాళ్ళు మాత్రం ఏం చేయలేరు. అయితే ఈ నార్మ్స్ అన్ని ఉండి ఇవ్వలేదు అనుకుంటే వాళ్ళ తరపున మేము కూడా మాట్లాడతాం, మేము కూడా పోరాడతాం.
డిపార్ట్మెంట్ వాళ్ళే హెల్ప్ చేసి పెట్టారు, అది మేము thanks చెప్పుకోవాలి. ఒకళ్ళిద్దరికి చాలా సంవత్సరాలుగా క్రితం డబ్బులు కట్టి అవ్వకపోయినా మళ్ళీ తర్వాత రెన్యువల్ చేసుకోకపోయినప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళకి అప్లై చేయడానికి కొంచెం మన వాళ్ళు సహకరించారు. వాళ్ళు నిజంగా ఇవాళ మన హెల్త్ కార్డులో వైద్యం పొందారు, చాలా సంతోషం. అట్ the same time కొత్తగా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే మాత్రం అవ్వట్లేదు. దాన్ని మాత్రం దయచేసి స్ట్రీమ్ లైన్ చేయండి. ఎందుకంటే ఆరోగ్యం సంబంధించిన ఏదైనా సరే గణేష్ గారు వాళ్ళ మిస్సెస్ విషయంలో మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఆయన డబ్బులు కట్టారు, రెన్యువల్ అవ్వడానికి నానా తిప్పలు పడిపోయింది. ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అలాగా చాలా ఇబ్బంది పడ్డారు. అలాగే ఇతర ప్రాంతాల నుంచి, మన తూర్పుగోదావరి జిల్లాలో ఇతర ప్రాంతాల నుంచి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకుని ఉన్నారో కొత్తగా చేర్చుకోవడానికి సంబంధించి కానీ మార్పులకు సంబంధించి కానీ, ఒకవేళ అవ్వట్లేదు అనుకోండి, మాలాంటి వాళ్ళని ఉపయోగించుకోండి. మా ప్రెస్ క్లబ్లో ఏదో ఒక టైం పెట్టండి, మీరు ఓ వారం పెడతారో, రెండు రోజులు పెడతారో, ఓ పది రోజులు పెడతారో, ఇక్కడ పెడతాము ప్రెస్ క్లబ్లో మీకు పూర్తిగా అన్ని సహకారాలు మేము అందిస్తాము. పెట్టండి ఒక రెండు నిమిషాలు, ఒక పొద్దున్న మాట నుంచి సాయంత్రం వరకు ఎవరో ఒకరు అందుబాటులో, ఒక పది రోజులు ఐదు రోజులు వార్ ఫుట్ మీద చేద్దాం, అయ్యేదాకా మనం సహకరిద్దాం. ఆ తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టం, మనం మనం టైం ఇచ్చాము, ఆ టైం ప్రకారం వాళ్ళు చేసుకోలేదనుకోండి, అప్పుడు మనం వాళ్ళని మీరు చేయలేదు, మీరు మేము ఇంత అవకాశం ఇచ్చిన తర్వాత కూడా అని అంటాం. Health insurance, accidental insurance, health insurance, ఈ రెండు ప్ర ప్రధాన విషయాలు మనకి. మిగిలిన విషయాలు అంటారా ఈ గవర్నమెంట్ యూనియన్లు వాళ్ళతో చేసేవి. అందువల్ల ఇప్పుడు ఇంకా ఎలాగా మనకి ముప్పై తారీఖు మార్చి వచ్చేసేటప్పటికి మళ్ళీ కొత్త ఇది వచ్చేస్తుంది, కొత్త సిస్టమ్ వచ్చేస్తుంది. సో ఇకపై అయినా మనం ఏదైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా మేము పూర్తిగా మీకు సహకారం అందిస్తాం. కాబట్టి దయచేసి ఆ దానికి సంబంధించి మీరు
కొత్త కార్డు రిలీజ్ అయిపోతుంది. రెన్యూల్ ప్రాబ్లం లేదు. రెన్యూల్ అని ఇప్పుడు మనం మీరు కట్టిన అంతా చలానాతో సహా మీ డీటెయిల్స్ అన్ని పంపించేస్తే వాళ్ళు అప్డేట్ చేసేస్తారు, రెన్యూల్ అయిపోతుంది. కానీ కొత్తగా అయిన కార్డు జనరేట్ అయిపోతుంది. కానీ ఇక్కడ పెళ్లి కాని జర్నలిస్ట్ ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఆ మిస్సెస్ యాడ్ అవడానికి ఆ సోర్సెస్ వరకు ఉన్నాయి. మేము అప్రూవ్ చేసి పంపించాం. అప్రూవ్ చేసి పంపించినా కానీ ఆ లాగిన్లో ఉండిపోతుంది. అక్కడ వాళ్ళు చేయట్లేదు, అది వాళ్ళు జనరేట్ చేయట్లేదు. అది అది చేస్తే ఆటోమేటిక్గా ఈ పర్సన్తో పాటు అది కూడా యాడ్ అయిపోద్ది. ఆ పిల్లలు ఎవరైనా పుడితే వాళ్ళది కూడా యాడ్ అయిపోద్ది. అలాగే చేయక మొన్న ప్రాబ్లం వచ్చిందండి. మొన్న ఎస్ఐ శ్రీనివాస్ అని అతను ఉంటాడు, ఆయనతో మాట్లాడితే చేసేస్తామని అన్నారండి. అటువంటి నెక్స్ట్ అటువంటి ప్రాబ్లం కూడా ఉండదు ఈసారి.
సార్, ఇప్పుడు తాజాగా కట్టిన
మనకి కుటుంబ సభ్యులు, మన కుటుంబంలో వీళ్ళు వ్యక్తులే, వాళ్ళని మనం ఎన్నిసార్లు ప్రతిసారి కూడా మన భాగస్వాములు చేస్తూ వస్తున్నాము.
కొంచెం కట్టవా చాలు. అదే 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 అలా వెళ్ళని.
మన గార్డెన్ పార్టీలకి పిలుచుకుంటాము. ఏదైనా మన మన కుటుంబ కార్యక్రమం ఏదన్నా సరే కుటుంబ సభ్యులుగా వాళ్ళని కూడా ఆహ్వానించుకోవడం అనేది మన సంప్రదాయం. మన గతంలో ఎందుకు సంప్రదాయం అంటే మీకు కూడా తెలియాలి, చాలా మంది కొత్త వాళ్ళు కాబట్టి. ఇంతకుముందు మనకి ఒక గూడు లేదు. ఎప్పుడూ కూడా రాజమండ్రి ప్రెస్ క్లబ్ కన్స్ట్రక్షన్ అవ్వక ముందు ఏమీ అవకాశం ఉండేది కాదు. అప్పుడు మనకి డిఎల్పిఆర్ఓ ఆఫీసే ప్రెస్ క్లబ్ కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి ఉపయోగించుకునేవాళ్ళు. అది వాళ్ళు అప్పుడు ఆ రోజుల్లో అప్పుడు పనిచేసిన అధికారులు అందరూ కూడా మనం మన ఆఫీస్లో పెట్టుకోండి, మీరు ఏ యాక్టివిటీ కావాలనుకున్నా అంటే ఏ మీటింగ్ కావాల్సి వచ్చినా సరే మన శైలేంద్ర గారు కానీ, భాస్కర్, మన సమాచార సుబ్రహ్మణ్యం గారు కానీ, సాయిబాబు గారు, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ప్రెస్ క్లబ్ మన ఆనంద కళాకేంద్రంలో వీళ్ళ ఆఫీస్ని వాడేసుకునేవాళ్ళు. ఈ ప్రెస్ క్లబ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత వాళ్ళ ఆఫీస్ దగ్గరికి తగ్గించారు మామూలుగా. అందువల్ల ప్రెస్ క్లబ్ ఎవ ఏర్పడిందే వాళ్ళ కార్యాలయంలో. అందువల్ల ప్రెస్ క్లబ్ సమాచార శాఖ అంటే మన పెద్దన్న యాక్టివిటీ అనమాట, మన పెద్ద ఇల్లు లాంటిది ఈ. అందువల్ల వాళ్ళకి ఇక్కడికి వచ్చి మనతో పాటు ఈ కాసేపు జాయిన్ అవడానికి అవకాశం కల్పించిన అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మన డిపిఆర్ఓ గారికి వాళ్ళందరికీ కూడాను. సో మనం ఉద్దేశించి ఒక శుభాకాంక్షలు చెప్పండి, శుభాకాంక్షలు చెప్పవలసిందిగా మిత్రులను కోరుతున్నాను.
శుభాకాంక్షలు చెప్పండి సార్. సార్, అలాగే ప్రెస్ క్లబ్ పైన ఒక రూమ్ ఉన్నది, మీ సమాచార శాఖ ఇస్తారు రెంట్ అంటే.
ఉచితంగా ఇస్తాం, వాళ్ళు వస్తానంటే ఇబ్బంది ఏం లేదు.
రాజమహేంద్రవరం తూర్పుగోదావరి జిల్లా మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అదే పురాణ
కమిషనర్ ఐడెంటిటీ వారు రెండు నెలలు పొడిగించారు. ఆర్టీసీ కూడా కలెక్టర్ గారి సంతకం పెట్టి లిస్టు పంపించారు. రెండు మాసాలు పట్టుకోండి, తదుపరి అంటే ఏది ముందు వస్తే అది ఇలాగ జీవో పంపుతానన్నారు కమిటీ ఏర్పాటు చేసేయడానికి. అది కానీ ఇది కానీ ఈ రెండు మాసాలు ఏది ముందు వస్తే అది ఇస్తానన్నారు. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.